హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే paper flower చూపించబోతున్నానండి. మనందరి ఇంట్లలో ఇలాంటి వేస్ట్ పేపర్స్ ఉండే ఉంటాయి కదండి. అవసరం లేని పేపర్స్ అయితే చాలా ఉంటాయి. అవి మనమైతే ఎక్కువగా బయట పడేస్తూ ఉంటాము. అలా బయట పడేయకుండా ఇలాగైతే paper flowers రెడీ చేసుకొని ఇంట్లో డెకరేషన్గా వాడుకోవచ్చు. ముందైతే ఒక బ్యాంగిల్ తీసుకొని ఆ బ్యాంగిల్ అయితే సర్కిల్ షేప్లో వచ్చేటట్టు మనమైతే రౌండ్ చేసుకోవాలండి. ఒక ఫ్లవర్కి అయితే ఫైవ్ సర్కిల్స్ రౌండ్ పేపర్స్ అయితే కావాలండి. నేనైతే ఇక్కడైతే five round papers five rounds అయితే డయాగ్రామ్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత అలా కట్ చేసుకున్న తర్వాత ఒకదానిపైన ఒకటి గమ్ అయితే పెట్టి అతికించుకోవాలండి. అలా గమ్ అయితే స్టిఫ్గా అతికించుకుంటేనే అవైతే షేప్ అయితే అలాగే ఉంటుంది. మనం ఒకవేళ గమ్ము సరిగ్గా పెట్టకపోతే అవైతే విరిగిపోతాయి. గమ్ అయితే మనం మిడిల్లో పెట్టి ఒకదానిపై ఒకటి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అన్ని పేపర్స్కి గమ్ము పెట్టి అతికించుకోవాలి. అలా ఒకదానిపైన ఒకటైతే మనం సమానంగా చూసుకుంటూ అతికించుకోవాలి. ఎందుకంటే ఒకటి కూడా మనము క్రాస్గా కానీ ఎలా అతికించుకోవద్దు, అన్నీ సమానంగా ఉండాలి. అలా సమానంగా మొత్తం గమ్ము పెట్టి అతికించుకున్న తర్వాత ఏమైనా ఎడ్జెస్ ఏమైనా డిఫరెంట్గా ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు అలా ఫోల్డ్ చేసుకోవాలి. అలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ అయితే ఏమన్నా సమానంగా లేకపోతే వీడియోలో చూపిస్తున్నట్టు అక్కడ ఎడ్జెస్ సమానంగా లేని సైడ్ అయితే ఇట్లా రౌండ్గా కట్ చేసుకోవాలి. అలా రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత మనం ఫోల్డ్ చేసినవన్నీ మళ్ళీ ఒకసారి ఇట్లా చూసుకోవాలి. అలా ఫోల్డింగ్ పైననే మళ్ళీ స్ట్రైట్గా అయితే కట్ చేసుకోవాలి. ఒక ఫోల్డ్ పైన టూ పీసెస్ వచ్చేటట్టు ఇలా కట్ చేసుకోవాలి. మనమైతే మొత్తం ఆ సర్కిల్ ఉన్నవి ఫోర్ ఫోల్డ్స్లలో ఎయిట్ ఎయిట్ వచ్చేటట్టు కట్ చేసుకున్న తర్వాత ఆ ఎడ్జెస్ అయితే మొత్తం మనకి రౌండ్ షేప్లలో వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. మొత్తం ఫ్లవర్ షేప్ లాగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు అలా ఫ్లవర్ షేప్లో అయితే కట్ చేసుకున్న తర్వాత అందులో నుంచి ఒక్కొక్క పీస్ తీసి ఒక్కొక్క పీస్ paper తీసుకొని అలా ఫోల్డ్ చేసుకోవాలి. అలా అయితే మొత్తం ఫోల్డ్ చేసుకోవాలండి. లాస్ట్కి అయితే లాస్ట్గా ఉన్న పేపర్ని అయితే అలాగే ఉంచేయాలి. అదైతే ఫ్లవర్కి అయితే అలా లాస్ట్కి ఆ paper అలాగే ఉంచేస్తే అది నీట్గా ఉంటుంది. అలా ఒకటి తర్వాత ఒకటి ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనమైతే అలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఆ మనం ఫోల్డింగ్ అయిపోయిన తర్వాత పెన్ పెన్సిల్తోని లేక రౌండర్తోనైనా మనం ఫోల్డ్ చేసుకున్న paper పీసెస్ని ఇట్లా అయితే మనం పైకి అనాలి, అదైతే ఫ్లవర్ షేప్ వస్తుందండి. ఈ ఫ్లవర్స్ అయితే మనము డెకరేషన్కి వాడుకోవచ్చు. ఏదైనా మనం ఫోటో ఫ్రేమ్ చేస్తున్నప్పుడు ఇలాగా సింపుల్గా ఫ్లవర్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇలా అయితే ఈ ఫ్లవర్స్ అయితే చూడడానికి సింపుల్గా ఇంట్లో అందంగా ఉంటాయండి. ఈ వీడియో మీకైతే యూస్ఫుల్ అయినట్టు అనిపిస్తే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.